అమరావతిలో తాత్కాలిక సచివాలయ నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ప్రతి ఒక్క విభాగాన్ని నిర్మాణ సంస్థలు కళాత్మకంగా తీర్చిదిద్దుతున్నాయి. సిబ్బంది క్రమశిక్షణతో కట్టడాలను పూర్తి చేస్తున్నారు. ఈ దృశ్యాలు ప్రత్యేకంగా మీకోసం. అమరావతిలో తాత్కాలిక సచివాలయ నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ప్రతి ఒక్క విభాగాన్ని నిర్మాణ సంస్థలు కళాత్మకంగా తీర్చిదిద్దుతున్నాయి. సిబ్బంది క్రమశిక్షణతో కట్టడాలను పూర్తి చేస్తున్నారు.
అమరావతిలో తాత్కాలిక సచివాలయ నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. ప్రతి ఒక్క విభాగాన్ని నిర్మాణ సంస్థలు కళాత్మకంగా తీర్చిదిద్దుతున్నాయి. సిబ్బంది క్రమశిక్షణతో కట్టడాలను పూర్తి చేస్తున్నారు.